Sirikonda మండల కేంద్రంలోని కిడ్స్ పార్క్ పాఠశాలలో ముందస్తుగా రక్షాబంధన్ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆనందంతో రాఖీలు కట్టుకున్నారు. అనంతరం గ్రామ ప్రజలైన కొందరి దగ్గరకు వెళ్లి స్వయంగా విద్యార్థులు రాఖీలు కట్టారు. పాఠశాల ప్రిన్సిపల్ జాకీర్ హుస్సేన్ మాట్లాడుతూ అనుబంధాలను పంచుకునే పండుగ రక్షాబంధన్, అన్నదమ్ములు అక్కచెల్లెల అన్యోన్యతకు చిహ్నం ఈ పండుగ అని, రాఖీ పండుగ నాడు సోదరిమణులు తమ సోదరులాగా చేతికి రాఖీలు కట్టి ఆశీర్వాదం పొందుతారని అన్నారు. పేద గొప్ప స్థాయి భేదం లేని అనుబంధాలు, అందుకే సొంత అన్నయ్యలు తమ్ముళ్ళకే ఆప్యాయత అనురాగాలు పంచేవారు. కష్టాల్లో వెన్నంటి ఉండి ధైర్యం చెప్పేవారు. ఆపదలో ఆదుకునే ప్రతి ఒక్కరిని తమ సోదరులుగా భావించి రాఖీ కడుతుంటారు మన భారతీయ ఆడపడుచులు. వీర జవాన్ల నుంచి ప్రధాని మంత్రి దాకా అందరికీ రాఖీలు కడుతూ తమకున్న ప్రేమను తెలుపుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ ఆసిఫ్, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
వావ్, ఇంట్లో గర్ల్స్ కూడా అందరు ఆల్ are equal అని చెప్తున్నాం మనం. పట్టండి అందరూ. ఆ, గది కాదు. చూస్తా బేటా. ఆ, ఓకే, ఇది పట్టుకో. అన్నయ్య.
ఇది చూడండి.
ఉమ్.
గౌతమ్.
ఆ.
వన్ టూ త్రీ అన్న అక్కడ. హ్యాపీ రక్షాబంధన్.
మీరు అనండి రా మీరు.
అమ్మ, స్వీట్ పెట్టినట్టు.
హ్యాపీ రక్షాబంధన్.
షేక్ అంటే హ్యాపీ రక్షాబంధన్ అని చెప్పి అటు చూడండి సార్, ఒకసారి ఫోటో తీసుకుంటాడు సార్.